Guntur prime లొకేషన్లో అండి ఒక మంచి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. సో ఈ ప్రాపర్టీ సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. చూడొచ్చు, అపార్ట్మెంట్ అయితే ఇదేనండి. ఇందులో మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. సో ఇంకా ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసండి వేణుగోపాల్ నగర్ అండి, గుంటూరు. అంటే మనకి లక్ష్మీపురం మెయిన్ రోడ్కి జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ లోపలికి ఉంటుందండి. అంటే మనకి ఆపోజిట్లో వచ్చేసి పాతిబండ్ల సీతారామయ్య హై స్కూల్ ఉంటుందండి. దాని ఆపోజిట్లోనే మనకి ఈ అపార్ట్మెంట్ అయితే వస్తుంది. సో ఇలా మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది మొత్తం వచ్చేసి టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ అండి. అలాగే కార్ పార్కింగ్ కూడా ఉందండి. ఫ్లాట్ వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్లో వస్తుంది, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. సో ఈ అపార్ట్మెంట్కి వచ్చేసి మనకి రోడ్డు సోలో అయితే ఉందండి. మీరు చూడొచ్చు, రోడ్డు సోలో అయితే ఉంది అపార్ట్మెంట్కి. సో మనకి ఫ్లాట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఎటువంటి ఇబ్బంది లేదనుకున్న వాళ్ళు కనుక ఈ ప్రాపర్టీ తీసుకోవచ్చండి మంచిగా. సో ఎట్లాంటి ప్రాబ్లం లేదు. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి, ఇది రిజర్వ్ ప్రైస్తో స్టార్ట్ అవుతుందండి. సో తొంభై ఐదు లక్షల ఏడు వేల చేంజ్ ఉందండి. తొంభై ఐదు లక్షల ఏడు వేలు అండి రిజర్వ్ ప్రైస్తో స్టార్ట్ అవుతుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.